దేవర సాంగ్ పై షాకింగ్ కామెంట్స్ చేశారట రాజమౌళి. రాజమౌళి దేవర సాంగ్ పై షాకింగ్ కామెంట్స్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించిన ఈ విషయం చూసి అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతున్నారు. దేవరా సాంగ్ అయితే మెస్మరైజింగ్ గా ఉన్నట్టుగా అయితే సమాచారం. కాబట్టే దీనిపైన కామెంట్ చేసినటువంటి రాజమౌళి ఒక్కసారిగా అందరినీ షాక్ కి గురి చేశారు. దేవరా సినిమాలో పాట ఏ రేంజ్ లో ఉందో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే దేవరా సాంగ్ ని చూసి అభిమానులంతా అభిమానులంతా ఎంతగానో ఆనందిస్తూ ఉన్నారు. సో దేవరా సినిమాకి సంబంధించిన ఈ సాంగ్ లో ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ వేరే లెవెల్లో ఉంది. అందుకే రాజమౌళికి కూడా చాలా బాగా నచ్చేసిందట. దేవరా సినిమాలో ఎన్టీఆర్ పర్ఫామ్ చేసినటువంటి స్టైల్ బాగుందని, అప్పట్లో ఎన్టీఆర్ సింహాద్రి సినిమాలో ఒక రొమాంటిక్ సాంగ్ చేయించి ఆ తర్వాత ఎన్టీఆర్ కి సంబంధించి ఇలాంటి సాంగ్ పర్ఫామ్ చేసే అవకాశం అయితే రాలేదు. ఎందుకంటే స్టూడెంట్ నెంబర్ వన్ కానీ, మరి యమదొంగ, సింహాద్రి, ఆ తర్వాత ఇప్పుడు వచ్చిన ట్రిపుల్ ఆర్ అన్నిట్లోనూ చాలా పవర్ఫుల్ రోల్స్ చేస్తున్నారు. అలాగే దేవరా సినిమా కూడా అలాగే ఉంది. కానీ ఎన్టీఆర్ మాత్రం అసలు డాన్స్ తో ఇరగదీస్తారని తెలుసు. కానీ ఇలాంటి మెలోడీలో కూడా ఆయన చేత మంచి సిగ్నేచర్ స్టెప్స్ వేయించారు. చాలా డిఫరెంట్ గా అనిపించింది అంటూ సో దేవరా సాంగ్ పై తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మొత్తానికి ఈ స్లో సాంగ్ లో కూడా ఎన్టీఆర్ డాన్స్ ఇరగదీయడం అనేది నాకైతే షాక్ అనిపించింది అంటున్నారు మన రాజమౌళి. అంతేకాకుండా ఖచ్చితంగా ఈ సినిమా కోసం నేను ఎదురు చూస్తానని, ఎందుకంటే దేవరా సినిమా స్టోరీ లైన్ నేను విన్నది, ఈ పాటకి ఎక్కడ అవకాశం వచ్చి ఉంటుందా అనేది చూడాలి. కొరటాల శివ నిజంగా స్టైలిష్ డైరెక్టర్ అని చెప్పొచ్చు. అందుకే ఎన్టీఆర్ ని ఎవరు చూడని ఒక గుత్త ఒక కొత్త కాన్సెప్ట్ తోనూ ఒక కొత్త గెటప్ తోనూ వచ్చారు అంటూ మెచ్చుకున్నట్టుగా తెలుస్తోంది.